1వ తరగతి గణితం 1 నుండి 5 వరకు సంఖ్యలు, పేజ్ సంఖ్య 18. 1. బొమ్మను చూడండి, ఏవి ఎన్ని ఉన్నాయో లెక్కించండి. సంఖ్యను కింది గల్లలో రాయండి. పిల్లలు ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ బావి ఉంది, ఒక బావి, సూర్యుడు, ఒక చెట్టు, ఒక ఇల్లు, ఒక బర్రె, ఒక మేక, ఒక ఆవు, ఒక అమ్మ, ఒక కూతురు, ఒక కోడి, ఒక కోడి పిల్ల. అంటే ప్రతిదీ ఇందులో ఈ చిత్రంలో ప్రతిదీ ఒక్కొక్కటి ఉన్నాయి. కింద మనకు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? అమ్మాయిలు 1. సూర్యులు ఎందరున్నారు? 1. కోళ్ళు ఎన్ని ఉన్నాయి? 1. మేకలు ఎన్ని ఉన్నాయి? 1. ఈ విధంగా ప్రతిదీ ఒక్కొక్కటి ఉన్నాయి. ఇప్పుడు ఒకటిని ఎలా రాద్దామో చూద్దాం. ఇక్కడ కింద రాద్దాం. 1 1. పైనుండి కిందికి డ్రా చేయాలి. 1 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 1. ఇక్కడ కూడా ఉన్నట్టుంది ఒకటి, రాద్దాం. 1 2. బొమ్మను చూడండి, ఏవి ఎన్ని ఉన్నాయో లెక్కించండి. సంఖ్యను కింది గల్లలో రాయండి. ఈ చిత్రంలో చూసినట్లయితే మనకు ప్రతిదీ రెండు రెండు ఉన్నట్టున్నాయి. సింహాలు 2, ఏనుగులు 2, తోడేళ్ళు 2, జింకలు 2, కుందేళ్ళు 2, కోతులు 2, పెద్ద పులులు 2 2 ఉన్నాయి. ప్రతిదీ రెండు రెండు ఉన్నాయి. కోతులు ఎన్ని ఉన్నాయి పిల్లలు? 2 ఉన్నాయి. కుందేళ్ళు ఎన్ని ఉన్నాయి పిల్లలు? 2 ఉన్నాయి. జింకలు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఏనుగులు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇప్పుడు రెండునే ఏ విధంగా రాద్దాం చూద్దాం. ఈ విధంగా 2 2 2 2 2 2. ఈ విధంగా 2ను రాయాలి.
మళ్ళీ ఇప్పుడు మనం చూడకుండా
2 2 2 2 2 2. ఈ విధంగా 2ను రాయాలి. 3. ఈ చిత్రాన్ని చూడండి. ఇక్కడ ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. 1 2 3. ఇక్కడ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. 1 2 3. ఇక్కడ ముగ్గురు స్త్రీలు ఉన్నారు. 1 2 3. ఇక్కడ 3 కోళ్ళు ఉన్నాయి. 1 2 3. 3 కోడి పిల్లలు ఉన్నాయి. 1 2 3. ఈ విధంగా అన్ని 3 3 ఉన్నాయి. అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. కోడి పిల్లలు ఎన్ని ఉన్నాయి? 3. ఈ విధంగా 3ను ఎలా రాయాలో చూద్దాం. 3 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 3. ఈ విధంగా 3ని రాయాలి. ఇప్పుడు 4. ఏంటిది? 4. బొమ్మను చూడండి, ఏవి ఎన్ని ఉన్నాయో లెక్కించండి. సంఖ్యను కింది గల్లలో రాయండి. ఇక్కడ చెరువు ఉంది. చెరువు కట్టిన 4 కొబ్బరి చెట్లు ఉన్నాయి. చెరువు లోపల నలుగురు అబ్బాయిలు ఈత కొడుతున్నారు. అదేవిధంగా 4 చేపలు ఉన్నాయి. అదేవిధంగా 4 పువ్వులు ఉన్నాయి. గట్టు మీద నలుగురు అమ్మాయిలు ఉన్నారు. అదేవిధంగా 4 కప్పలు కూడా ఉన్నాయి. అంటే ప్రతిదీ 4 4. తర్వాత ఇటు పక్షులు 4 ఉన్నాయి, గుట్టలు కూడా 4 ఉన్నాయి. అంటే ప్రతిదీ 4 4 ఉన్నాయి. ఇక్కడ చేపలు ఎన్ని ఉన్నాయి చెప్పండి? 4. పక్షులు పిట్టలు ఎన్ని ఉన్నాయి? 4. పువ్వులు ఎన్ని ఉన్నాయి? 4. 4 ఎలా రాద్దామో చూద్దాం. ఇట్లా పైనుండి కిందికి ఇట్లా గీసి తర్వాత గీత గీయాలి. ఇక్కడ కూడా రాద్దాం. 4 4 4 4 4 4. ఈ విధంగా 4 4 4 4 4 4 4. ఈ విధంగా 4ను రాయాలి.
బొమ్మను చూడండి, ఏవి ఎన్ని ఉన్నాయో లెక్కించండి. కింది సంఖ్యను గల్లలో రాయండి. ఇక్కడ చెట్లు 5 ఉన్నాయి. 1, 2, 3, 4, 5. తర్వాత అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు? 1, 2, 3, 4, 5. ఐదుగురు అబ్బాయిలు 5 పతంగులు ఎగిరేస్తున్నారు. 1, 2, 3, 4, 5. అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? 1, 2, 3, 4, 5. ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు. 5ని ఎలా రాద్దామో చూద్దాం. 5, 5. ఈ విధంగా 5ను రాయాలి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.